సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
శ్యామలానగర్ ఎక్స్టెన్షన్లో ఒక 7 ఎకరాల 5 సెంటుల్లో 65 villas కన్స్ట్రక్షన్ చేస్తున్నాము. మొత్తం కూడా ప్రీమియం villas, ఫుల్ గ్రేటర్ కమ్యూనిటీతో club house, swimming pool and walking track, gym, shuttle, ప్రతిదీ కస్టమర్కి ఏది అవసరమో అవన్నీ ఇస్తూ మంచిగా కన్స్ట్రక్షన్ చేస్తున్నాము. ఇందులో వచ్చేసి golden and diamond and platinum villas ఇస్తున్నాము. ఇవి వచ్చేసి guntur జిల్లా, guntur విజయవాడలో లేని విధంగా ప్రీమియంగా villas ఇస్తున్నాము. తర్వాత కాస్ట్ కూడా వచ్చేసి అపార్ట్మెంట్ రేటుకి ఇస్తున్నాము. అపార్ట్మెంట్ అయితే కొనుక్కుంటే మీకు ఏ రేటు పడుతుందో మనము ల్యాండ్ అండ్ కన్స్ట్రక్షన్తో ఫుల్ ఫినిష్తో villas కన్స్ట్రక్షన్ చేస్తున్నాము. అంటే ఇది ఎస్ఎఫ్టీ అనేటప్పటికి ఒక్కొక్క విల్లా ఒక్కొక్క సైజు పడుతుందండి. ఇప్పుడు గోల్డ్ వచ్చేసేటప్పటికి ఒక 6,500 పడుతుంది. డైమండ్ వచ్చేసేటప్పటికి 6,300 పడుతుంది. ప్లాటినం వచ్చేసి 6,000, 5,900 ఆ రేంజ్లో పడుతుంది. అండ్ 300 దానికి ప్లాటినం దానికి విత్ ఇంట్లోనే స్విమ్మింగ్ పూల్ ఉంటుంది. మన దాంట్లో ఎక్కువగా కూడా డాక్టర్స్, పెద్ద పెద్ద ఎంప్లాయీస్ తీసుకుంటున్నారు. ఫుల్ గ్రేటర్ కమ్యూనిటీతో ఉంటుంది. 65 villas, 65 villas. సెంటుల్లో క్లబ్ హౌస్ ఉంటుంది, ఒక 5 సెంటుల్లో స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, 75 సెంటుల్లో వాకింగ్ ట్రాక్ అండ్ జిమ్ ఇలాంటివి ఉంటాయి ఓపెన్ ప్లేస్లో.
అందరికీ నమస్తే అండి. మాది Virinchi and Kotari infra construction limited. gunturలో అతిపెద్ద ఈ తక్కువ కాలంలోనే మంచి పేరు సంపాదించుకొని కన్స్ట్రక్షన్ రంగంలో అడుగు పెడుతున్నాము. ఇప్పుడు దాకా మాది 15 సంవత్సరాల నుండి ఓపెన్ ప్లాట్స్ నడుస్తూ ఉంది. ఈ నారెడ్కో ప్రాపర్టీ షో 2025లో సిల్వర్ స్పాన్సర్గా ఉన్నాం మేము. ఈ అవకాశాన్ని guntur నగరవాసులందరూ ఉపయోగించవలసిందిగా కోరుతున్నాం. మా ప్రొడక్ట్ ఏంటంటే guntur సిటీ లిమిట్స్లో, guntur మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్లో ప్రీమియం villas అండి. Ultra premium villas, full finished, total construction ఇంటీరియర్తో సహా మూడు రకాల కేటగిరీస్ ఉన్నాయండి. Gold, diamond, platinum. Square yards ఎస్ఎఫ్టీని బట్టి కేటగిరీ మారుతుందండి. గోల్డ్ విల్లా వచ్చేసి 183 గజాల్లో 2350 ఎస్ఎఫ్టీలో కన్స్ట్రక్ట్ చేసి ఇస్తామండి. ఇది డూప్లెక్స్, 2 ఫ్లోర్లు వస్తుంది. Full finished car parking, swimming pool, home థియేటర్తో సహా ఇస్తున్నాము. Full finished. Second category వచ్చేసి డైమండ్ కేటగిరీ అండి. డైమండ్ కేటగిరీలో 240 గజాల స్థలం వస్తుంది మీకు. ఆ 3500 ఎస్ఎఫ్టీ కన్స్ట్రక్షన్ ఏరియా వస్తుంది. ఇది కూడా డూప్లెక్స్ అండి. కార్ పార్కింగ్ వస్తుంది, హోమ్ థియేటర్ వస్తుంది, చిన్న స్విమ్మింగ్ పూల్ కూడా వస్తుంది. మూడో కేటగిరీ వచ్చేసి ప్లాటినం విల్లా అండి. ప్లాటినం విల్లా 300 గజాల్లో సువిశాలంగా ఉంటుంది. దీంట్లో హోమ్ థియేటర్, ఇది త్రిప్లెక్స్ అండి. 3 ఫ్లోర్స్ వస్తాయి. మూడింటికి టెర్రస్ గార్డెన్ ఇస్తున్నామండి మేము మా కంపెనీ తరపున. ఇంటీరియర్స్ కూడా ఈ 15 రోజుల్లో బుక్ చేసుకున్న వాళ్ళకి, సంక్రాంతి పండుగ నుండి జనవరి 31 లోపు బుక్ చేసుకున్న వాళ్ళకి ఇంటీరియర్స్ 10 లక్షల నుండి 20 లక్షలు విలువ చేసి ఇంటీరియర్స్ ఫ్రీగా చేసిస్తున్నామండి. కబోర్డ్స్ సహా full finished ultra premium villas అండి. లేఅవుట్కి వచ్చేసి మన శ్యామలా నగర్ స్తంభాల గరువు నుండి కేవలం 1.2 కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉందండి. గుజ్జనగుండ్ల డీమార్ట్ దగ్గర నుండి చూసినట్లయితే 1.6, 1.5 కిలోమీటర్ లోపే మీకు డిస్టెన్స్ వస్తుంది. లేఅవుట్ విశేషాలు చెప్పాలనుకుంటే చుట్టూ 9 అడుగుల కాంపౌండ్ వాల్ ఇస్తున్నాము. దానిపైన 3 అడుగులు సోలార్ ఫెన్సింగ్, మొత్తం 12 అడుగులు సోలార్ ఫెన్సింగ్ సెక్యూరిటీ ఉంటుందండి. మొత్తం సీసీటీవీ సర్వైలెన్స్ ఉంటుంది, వాచ్మెన్ ఉంటుంది. ఎంట్రన్స్ ఆర్చ్ గ్రాండ్గా డిజైన్ చేశాము. లోన్ వచ్చేసేసి అన్ని 40 ఫీట్స్ సీసీ రోడ్లు ఇస్తున్నాము. ప్రతి ఎక్కడైనా సరే బయట విల్లాకి విల్లాకి ఎక్కడైనా మీరు చూసినట్లయితే గ్రూప్ హౌస్లో 3 అడుగులే వదిలేస్తారు విల్లా టు విల్లా గ్యాప్. మేము 7 అడుగులు స్పేస్ ఇస్తున్నామండి. మంచి వెంటిలేషన్ ఉంటుంది, వాస్తుపరంగా చాలా బాగుంటుంది. సిటీ లిమిట్స్లో మాదొక్కటే వెంచర్ ఇప్పుడు నడుస్తుందని మేము సగౌరవంగా తెలియజేస్తున్నాము. ఈ ప్రాపర్టీ షోలో వచ్చిన అన్ని వెంచర్స్ వాళ్ళకి శుభం జరగాలని కోరుకుంటూ guntur వాస్తవులందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఈ ఆఫర్ సమయంలోని విల్లాని బుక్ చేసుకోవాలని కోరుకుంటున్నామండి. మరొకసారి మాకు ఈ ఆహ్వానాన్ని ఇచ్చి మేము ఇక్కడ స్టాల్ పెట్టుకునే అవకాశం ఇచ్చిన నారెడ్కో రెండు సంస్థ వారికి, మమ్మల్ని కవర్ చేస్తున్న మీడియా వారందరికీ నమస్కారం చెప్పుకుంటున్నామండి. ధన్యవాదములు.